నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క ఎలా ఉన్నారు అక్క?
నమస్తేరా. బాగున్నాను పద్మిని.
అక్క ముందుగా మీకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు అక్క.
అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు పద్మిని. మన redtv ప్రేక్షకులకి, అలాగే దత్త భక్తులందరికీ, దత్త బంధువులందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు.
Thank you thank you thank you so very much.
<laughs>
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసేటటువంటి రోజు మీరైతే కదా.
అవును, ఖచ్చితంగా.
గురు పౌర్ణమి కానీ మార్గశీర్షంలో వచ్చేటటువంటి దత్త జయంతిని కానీ చాలా అద్భుతంగా ఎదురు చూస్తూ ఉంటారు.
అవును,
మరి వ్యాస పూర్ణిమగా అందరికీ తెలిసినటువంటి రోజే. మరి వ్యాసుడు జన్మించినటువంటి రోజుగా, లేకపోతే వ్యాసుడు వేదాల్ని వర్గీకరించినటువంటి రోజుగా కూడా ఈ రోజుని మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. మరి వ్యాస భగవానుల్ని తలుచుకోవటం అనేది డెఫినెట్ గా సుకృతమే.
అవును,
అష్టాదశ పురాణాలను అందించడం అంటే మాటలా?
అస్సలు కాదు. <laughs>
అమ్మ బాబోయ్, విష్ణువు అయితేనే అది చేయగలడు, ఆయన విష్ణువే.
అంతే, ఆయన రూపమే అనుకోవాలి.
Right right right
ఇంకా నేరుగా విష్ణు భగవానుడు రాడు కాబట్టి వ్యాస మహర్షి మనకి ఇవన్నీ అంది అందజేశారు.
right
అందుకే వ్యాస మహర్షిని గుర్తించుకోవాల్సిన రోజు, గురువులందరినీ ప్రార్థించుకోవాల్సిన రోజు అదే గురు పౌర్ణమి.
right right
గురువందనం చేసే రోజు. ఎక్కడెక్కడ ఎవరు గురువులు ఉంటారో వాళ్ళని స్మరించుకోవాల్సిన రోజు. ఆ స్మరణ వల్ల అన్నిటినీ కూడా దాటేసి ముందుకు వెళ్తారు. ఎందుకంటే ఈ విషయం నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. గురుగీతలో సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవికి బోధించిన విషయమే. గురుమూలం ఇదం జగత్, గురువు లేనిదే భగవంతుడిని చేరుకోలేవు పార్వతి, ఇది రహస్య విధానము అని గురుగీత బోధిస్తారు. గురు శిష్యుల అనుబంధం ఎట్టిదో బోధిస్తారు. గురు శిష్యులు గురువు పట్ల ఎలా ఉండాలో బోధిస్తారు. గురు చరిత్రలో ఒక అధ్యాయము దీపకుడు, గురు శిష్యులు ఇద్దరూ కూడా ఆ గురువు గారు దీపకుడు అందరినీ అడుగుతారు, ఎవరైనా నాతో పాటు కాశీకి వస్తారా, నేను విధించే ఈ పరీక్షలో ఎవరైతే నెగ్గుతారో వాళ్ళు ఈ ప్రపంచానికి గురు శిష్యుల అనుబంధాన్ని తెలియజేస్తారు అని చెప్తారు.
బా
అప్పుడు ఎవ్వరూ చేయి ఎత్తరు. దీపకుడు అనే శిష్యుడు చేయి ఎత్తుతాడు. గురు శిష్యులు ఇద్దరు కూడా కాశీకి వెళ్తారు. గురు చరిత్రలో అధ్యాయం ఇది. వెళ్ళినప్పుడు గురువు గారికి వెంటనే కుష్టి వ్యాధి సంక్రమిస్తుంది.
అబ్బా,
ఆ కుష్టి వ్యాధికి దీపకుడు ఎన్ని రకాలుగా సేవలు చేస్తాడో.
సేవలు చేస్తాడా?
గురువు గారు చీదరించుకుంటారు, విసుక్కుంటారు, తిడతారు, పల్లాలు ఇసిరేస్తారు. ఏంట్రా నాకు సేవ చేయటానికి నీకు ఓపిక లేదా అంటారు.
<laughs> పరీక్షలు ఇవన్నీ శిష్యుడికైతే.
చాలా చాలా పరీక్షలు ఉంటాయి. గురువుతో పెట్టుకోవడం అంత సులభం కాదు పద్మిని. అందరితో చెప్తూ ఉంటాను, గురువు గారు అదీను దత్తాత్రేయ ప్రభువుని పట్టుకోవాలి అని అంటే ఫస్ట్ కదా, అంటే బాబా నుంచి మెట్టు మెట్టు ఎక్కుకుంటూ వెళ్తే ఫస్ట్ మెయిన్ దత్తాత్రేయ స్వామిని పట్టుకుంటే ఇన్కార్నేషన్ని ఆయనతో ఎలా ఉంటాయంటే చాలా పెద్ద పరీక్షలు.
Incarnation, first incarnation. పరీక్షలు
ఆ! నిన్ను ఇప్పుడు ఎగ్జాంపుల్ నిన్ను ఈ మేడ కట్టమన్నాను, మేడ కట్టావు. కూల్చేయి, మళ్ళీ మేడ కట్టు, అలా ఉంటుంది.
అయ్యో
దత్త విధానంలో, దత్త పరీక్షల్లో గురువు ఏది చెప్తే అది బ్లైండ్‌గా చేయాలి.
చెయ్యాలి.
బ్లైండ్‌గా కళ్ళు మూసుకొని. అలా దీపకుడు అంత సేవ చేసినప్పుడు ముందుగా విష్ణుమూర్తి ప్రత్యక్షమవుతారు. స్వామి నేను మిమ్మల్ని తలవనైనా తలవలేదే, మీరు ఎందుకు ప్రత్యక్షమయ్యారంటే, నాయనా నువ్వు చేసే గురుసేవకి మెచ్చి నేను ప్రత్యక్షమయ్యాను.
బా
ఎక్కడైతే ఈ గురుసేవ ఉంటుందో అక్కడే మేము ఉంటాము అని చెప్పారు. నేను మీ పేరు మాత్రం స్మరించలేదే, మీరు నాకు దర్శనం ఇచ్చారు అని అడుగుతాడు దీపకుడు. అప్పుడు కోరుకోమంటారు దీపకుడిని, ఏం కావాలో కోరుకో అంటే, మా గురువుగారు బాగుంటే చాలు అని అంటే గురువుగారు మళ్ళీ కోపిష్ఠులు అవుతారు. ఏంట్రా నా సేవ చేయలేక నన్ను బాగు చేయమని అడుగుతున్నావని మళ్ళీ పరీక్ష పెడతారు.
<laughs> అబ్బా
పరీక్ష పెడితే దీపకుడు అయ్యయ్యో గురువుగారు అలా కాదు, నేనేమి కోరుకోలేదు, స్వామి వరం ఇచ్చారు, నాకేం కావాలో తెలియక నేను కోరుకుని తప్పైపోయింది, నాకే వరాలు వద్దు అంటాడు. మళ్ళీ ఈ గురుభక్తిని చూసి ఈశ్వరుడు ప్రత్యక్షమవుతాడు.
అబ్బా
ఈశ్వరుడు ప్రత్యక్షమై అసలు ఎంత ప్రసన్నమవుతాడంటే, నాయనా దీపక, నీ పేరు ఈ కలియుగంలో అందరూ కూడా దీపకుడిని చూసి గురుభక్తి ఎట్టిదో నేర్చుకోవాలి అని చెప్తారు.
తెలుసుకోవాలి.
నీ పేరు చాలా ఖ్యాతి చెందుతుంది ఈ గురుభక్తిలో, నీ పేరే వినబడుతుంది అని చెప్తారనమాట. అలాంటి రోజు ఈ Guru Pournami.
Guru Pournami చక్కగా సత్కరించుకోవాలి.
అంటే గురువుని
లివింగ్ గురూస్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళని కూడా ఖచ్చితంగా సత్కరించుకోవచ్చు కదా.
ఆ గురువుని వెళ్ళి గురువు పాదపూజ చేసుకోవాల్సిన రోజు, గురువుని స్మరించుకోవాల్సిన రోజు, అలాగే గురుభక్తిని చూపించుకోవాల్సిన రోజు ఈ Guru Pournami.
రైట్.
అలా చేయటం వల్ల వాళ్ళకుండే కర్మలన్నీ విధ్వంసం అవుతాయి పద్మిని. కర్మలన్నీ విధ్వంసం అవుతాయి. ఇప్పుడు గురువు అనే వ్యక్తి ఎలాంటి వాడైనా కూడా భగవంతుడికి భక్తుడికి మధ్యవర్తి గురువు.
అంతే.
అక్కడ వరకు అందించేది, భగవంతుడి వరకు తీసుకెళ్లేది, భగవంతుడి మార్గంలో తీసుకెళ్లేది గురువు.
రైట్.
గు అంటే అంధకారం, అంధకారాన్ని తొలగించి వెలుగులోకి తీసుకొచ్చేది గురువు. ఆ Guru Pournami రోజు మన దత్తపీఠంలో వివిధ రకాల కార్యక్రమాలు అవుతున్నాయి.
ఏం జరగబోతున్నాయి ఇంకా?
ఆ ముఖ్యంగా మనము హోమం నిర్వహిస్తున్నాము.
ఏ హోమం?
ఆ హరిద్ర గణపతి హోమము. అంటే ఇప్పుడు ఈ పెళ్ళిళ్ళు పసుపుతో చేసే హరిద్ర గణపతి హోమము, అలాగే దత్తాత్రేయ కార్తవీర్యార్జున హోమం కలిపి చేస్తున్నాం అన్నమాట.
పసుపు.
ఈ హరిద్ర గణపతి హోమం పెళ్లి కాని వాళ్ళందరి కోసం ఏవైతే హర్డిల్స్ ఉన్నాయో, ఏవైతే ఆటంకాలు విఘ్నాలు ఉన్నాయో అవి తొలగిపోతాయి ఈ హరిద్ర గణపతి హోమం వల్ల. అలాగే దత్త కృప కోసం, గురువు అనుగ్రహం కోసం దత్తాత్రేయ స్వామి కార్తవీర్యార్జున హోమం.
రైట్.
ఈ కార్తవీర్యార్జున హోమం వల్ల మనకి పోయిన ద్రవ్యములు కూడా తిరిగి వస్తాయి.
అంతే కదా,
ఏవైతే డబ్బు అవ్వచ్చు, నగలు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, మనుషులు తిరిగి ఖచ్చితంగా వచ్చేది.
మనుషులు తిరిగి ఖచ్చితంగా వస్తారు. రైట్.
అలా అంటే గతించిపోయిన పైనకి వెళ్ళిపోయిన మనుషులు కాదు, ఆ తప్పిపోయిన మనుషులు అలా కూడా అనుకుంటారు.
అయ్యయ్యో, <laughs> తప్పిపోయిన మనుషులు.
మీరు అన్నారు కదా తిరిగి వస్తారని.
<laughs>
అందుకనే కరెక్షన్ చేస్తున్నాను.
రైట్
అలాగే ఆ రోజు ఉదయాన్నే రుద్రాభిషేకం ఉంటుంది. దత్తాత్రేయ స్వామికి, ఈశ్వరుడికి ఇద్దరికి కూడా రుద్రాభిషేకం ఉంటుంది. దానికి కూడా గోత్రనామాలు ఇస్తే, అంటే రావాల్సిన వాళ్ళు రావచ్చు, గోత్రనామాలు ఇస్తే వాళ్ళ పేరు మీద కూడా మనం రుద్రాభిషేకం చేయటం జరుగుతుంది.
రైట్
గురుపాదుకా పూజ కూడా ఉంటుందన్నమాట ఆ రోజు.
రైట్ అది కూడా జరిపించుకోవచ్చు. దానికోసం స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి మీ డీటెయిల్స్ని తెలుసుకోవచ్చు.
అది కూడా జరిపి
అంటే సుదూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకైతే గోత్రనామాల చేత పీఠంలో ఖచ్చితంగా పూజ చేయించుకోవచ్చు.
ఆ రోజు ఉదయం పదకొండింటికి హోమము, గురు పౌర్ణమి రోజు పదకొండింటికి హోమము డైరెక్ట్గా రిజిస్టర్ చేసుకొని రావాలి మనకి.
వచ్చేయచ్చు డైరెక్ట్గా రావాలి.
అభిషేకానికి కూడా అంతే, ముందుగా రిజిస్టర్ చేసుకోవాలి.
రైట్. ఇంట్లో చదువుకోవాల్సినటువంటి స్తోత్రాలు కానీ అవి ఏమైనా ఉన్నాయా చెప్తారా?
అన్నిటికంటే ముఖ్యమైన స్తోత్రం నేనైతే అందరికీ చెప్పేది సిద్ధమంగళ స్తోత్రం.
Hundred percent.
ఎందుకంటే ఆ స్తోత్రం ఒక్కసారి చదివితేనే సిద్ధ పురుషులు వస్తున్నారు ఒక్కసారి. ఇక పౌర్ణమి రోజు చదివితే ఎలా ఉంటుంది, స్వామి అక్కడే ఉంటారు. గురువు చాలా ఎంత సంతుష్టి చెందుతారంటే అంత సంతుష్టి చెందుతారు.
సంతుష్టులు చేస్తున్నారు.
పౌర్ణమి రోజు ఏం చేసినా వెయ్యి రెట్ల ఫలితం ఉంటుంది పద్మిని. అలాగే ఇంకొక దత్త స్తోత్రం కూడా చెప్తాను, దాన్ని కూడా చదువుకోవాలి.
రైట్
ఇప్పుడే చెప్తాను. ఈ దత్తాత్రేయ సిద్ధి మంత్రంలో ఆ రోజు ఎవ్వరి మంత్రాన్ని జపం చేసుకున్నా దత్తాత్రేయ స్వామి సిద్ధి పొందుతారు, అలాగే అనుగ్రహం కూడా పొందుతారు గురు పౌర్ణమి రోజు.
రైట్
ఓం పరబ్రహ్మ పరమాత్మనే నమః. ఉత్పత్తి స్థితి ప్రళయకారిణే బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మనే సర్వ కౌతుక నిదర్శయ దత్తాత్రేయ సమస్త తంత్రాణం సిద్ధిం కురు కురు స్వాహ.
బా రైట్.
ఇది ఇది ముఖ్యంగా ఎవరికైతే నెగిటివ్ ఎనర్జీస్, ఈ బ్లాక్ మ్యాజిక్స్ ఇవన్నిటితో బాధపడుతూ ఉంటారు పాపం, ఏదో ప్రయోగాలు జరిగాయి అని, వాళ్ళకి కోసం ప్రత్యేకంగా ఈ మంత్రం చెప్తున్నాను ఆ రోజు చదువుకోవటం కోసం.
ఎన్నిసార్లు చదవమాట? రైట్, చేసుకోవచ్చు.
ఆ రోజు వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదువుకోవాలి పౌర్ణమి రోజు.
రైట్ రైట్, అద్భుతం. అయితే పౌర్ణమి రోజు ఎటువంటి పరిస్థితుల్లో స్వామిని చూడాలి అని చెప్పి గానగాపురం అయితే ఇసుక వేస్తే రాలన్నటువంటి పరిస్థితుల్లో అంతమంది జనం ఆ తొక్కిసలాటలో ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అనుకుంటూ వెళ్ళిపోతున్నారు.
అవును అవును
ఇబ్బంది పడకుండా జాగ్రత్త వహించాల్సిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం కదా.
అవునవును.
ఎందుకంటే
అంతవరకు అంటే ఆ రోజే స్వామి అక్కడ ఉంటారు అనుకోవడం తప్పు.
తప్పు కదా.
ఎక్కడెక్కడ క్షేత్రాలు ఉంటాయో వెళ్ళొచ్చు. దత్తక్షేత్రాలు అంటే అక్కడికి కాదు, దత్త గుడిలకి వెళ్ళొచ్చు, దత్త పీఠాలకు వెళ్ళొచ్చు, ఇంట్లో కూడా కూర్చొని పూజ చేసుకోవచ్చు.
అవును అవును, చక్కగా చేసుకోవచ్చు.
ఆ తొక్కిసలాటలకు మాత్రం వెళ్ళొద్దు.
రైట్, ఎగ్జాక్ట్లీ.
ఈ మధ్య తొక్కిసలాటలు ఎక్కువ చూస్తున్నాం.
భయ పరిస్థితి అందుకనే దీన్ని మెన్షన్ చేస్తున్నాక భయం వేస్తోంది.
బయట పరిస్థితి బాగాలేదు అసలు. కుంభమేళాలో జరిగిన తొక్కిసలాట, మొన్న చాలా చోట్ల కూడా తొక్కిసలాట,
బెంగళూరులో ఒకసారి మొన్న ఐపీఎల్ గెలిచారని చెప్పి మొత్తం తొక్కిసలాట్లో చనిపోయారు.
ఐపీఎల్ గెలిచారు, అక్కడ తొక్కిసలాట జరిగింది.
అబ్బో భయం వేస్తుంది. అందుకని ఈ జనాలు ఉండే ప్రదేశాల్లో, బాగా కిటకిటలాడే ప్రదేశాల్లో జాగ్రత్తగా ఉండాల్సిందిగా మనం చేస్తున్నాం. రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
తప్పకుండా.
గురు పౌర్ణమి రోజు చక్కగా మన శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠంలో కూడా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి చాలా చక్కగా గురువారం వస్తోంది. గురువారం ఇంకా ఇంకా స్పెషల్ పీఠంలో. సో ఖచ్చితంగా స్వామి దర్శనం చేసుకుని కార్యక్రమాల్లో కూడా పార్టిసిపేట్ చేయండి.